హలో ఎవ్రీవన్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ జర్నీ విత్ వాయిస్ ఆఫ్ విత్ ప్రశాంతి రాఘవ్ హౌ యూ డూయింగ్ ఐ హోప్ యూ ఆల్ డూయింగ్ ప్రతి ఆసమ్ సో టుడే ఆర్ డైవింగ్ ఇన్ టు అ ప్రాక్టికల్ అండ్ యూస్ఫుల్ టాపిక్ అ కాన్వర్జేషన్ అట్ ద బ్యాంక్ అంటే మనము తరచుగా బ్యాంక్ వెళ్తూ ఉంటాం కదా సో సమ్ టైమ్స్ మనకి ఇక్కడ ఇంగ్లీష్లో మాట్లాడాల్సిన అవసరం వస్తుంది కదా సో అలాంటి టైంలో మనం ఇంగ్లీష్ ఆల్రెడీ నేర్చుకున్నా సరే ఆ టైంకి ఆ సందర్భానికి అక్కడ యూస్ చేయాల్సిన ఒకాబులరీ ఏంటి అంటే అప్పటికప్పుడు సెంటెన్స్ ఫార్మినేషన్ మనకి రాదు కదా సమ్ టైమ్స్ కదా తడబడిపోవచ్చు సో దానివల్ల మనము తెలుగులోనే మాట్లాడవచ్చు కదా సో ఆ ప్రాబ్లమ్ కి ఈ యొక్క వీడియోతో చెక్ పెట్టేద్దాం వెదర్ యు ఆర్ ఓపెనింగ్ అ న్యూ అకౌంట్ అప్లైయింగ్ ఫర్ అ లోన్ ఆర్ జస్ట్ హ్యాండిలింగ్ ఎవ్రీడే బ్యాంకింగ్ టాస్క్ నోయింగ్ హౌ టు ఎఫెక్టివ్లీ కమ్యూనికేట్ అట్ ద బ్యాంక్ is essential. Am I right? So in this video, I'll be sharing a detailed conversation between a customer and bank officer. Okay. So today we are going to do something a bit different and interactive, right? Yes. So I want you to be a part of it. And then, నేను మాత్రమే కాదు నేను చెప్పుకుంటూ వెళ్ళిపోవడం మాత్రమే కాదు మిమ్మల్ని కూడా ప్రాక్టీస్ చేయిస్తాను అంటే నాతో పాటు మీరు ఈ కాన్వర్జేషన్ లో ఇన్వాల్వ్ అవ్వబోతున్నారు సో బి టేకింగ్ ద రోల్ ఆఫ్ బ్యాంక్ ఆఫీసర్ అండ్ బి ద కస్టమర్ అంటే మీరు కస్టమర్ నేను బ్యాంక్ ఆఫీసర్ ఓకేనా ఇప్పుడు బ్యాంక్ ఆఫీసర్ కి సంబంధించిన డైలాగ్స్ అన్ని ఇక్కడ నుంచి చెప్తూ ఉంటాను ఓకేనా అండ్ ద డైలాగ్ దట్ యూ నీడ్ టు సే విల్ అపియర్ ఆన్ ద స్క్రీన్ అంటే మీరు చెప్పబోయే డైలాగ్ మీరు చెప్పాల్సిన డైలాగ్ మనకి ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తుంది నా డైలాగ్ అయిపోయిన తర్వాత మీరు మీ డైలాగ్ చెప్పాల్సి ఉంటుంది అండ్ టెల్లింగ్ యూ యూ విల్ బి ద కస్టమర్ ఐ విల్ బి ద బ్యాంక్ ఆఫీసర్ ఓకేనా సో వితౌట్ ఎనీ ఫర్దర్ యూ డూ లెట్ స్టెప్ రైట్ అండ్ టు ఫ్రెండ్స్ స్టమర్ కాబట్టి ఫస్ట్ డైలాగ్ మీదే ఉంటుంది మీ తర్వాత నా డైలాగ్ ఉంటుంది ఓకేనా అంటే ఫస్ట్ కస్టమర్ వచ్చి మాట్లాడతారు కదా బ్యాంక్ ఆఫీసర్ దగ్గరికి గోడెట్ యెస్ అండ్ హియర్ ఈస్ యూర్ డైలాగ్ ష్యూర్ మ్యాకే దాట్స్ క్యూర్ Absolutely. I'll guide you through the process. It's currently just 4.5% per annum. Please fill this form and provide proof of your new address. You can apply online or here at the branch. Yes, of course. I'll print it for you right away. The fee is 500 rupees per transfer. I'm sorry to hear that. May I ask why? Yes, we offer loans up to 90% of the deposit amount. There are no fees for using our ATMs but other banks may charge a fee. You can reset it through our website or mobile app. The minimum balance is 10000. Yes, I can print it for you now. Yes, you can activate it at any ATM or through our mobile app. It offers higher interest rates and additional perks like uh, free checkbooks. Yes, you can do that through online banking or at the branch. Mm, you will need a valid ID, address proof, and passport size to photograph. Yes, we can help you set that up. You can check it online via our mobile app or at an ATM. You will need to fill out an application and provide income proof and property details. Yes, you can request one at the branch or through online banking. You can report it online via our mobile app or by calling our customer service. The fee for a bounce to check is just for 300. Yes, you will need to provide ID and address proof for both account holders. Yes, you can update the nominee details by filling out a form at the branch. యో వెల్కమ్ హ్యావ్ ఎ గ్రేట్ డే సో ఫ్రెండ్స్ చూసారు కదా మాక్సిమం మనం బ్యాంకులో మాట్లాడుకునే టాపిక్స్ అన్ని కవర్ చేశానని నేను అనుకుంటున్నాను ఒకవేళ ఇంకా నేను ఏమైనా మిస్టేస్ ఉంటే ప్లీజ్ లెట్ మీ నో ఇన్ ద కామెంట్స్ విలో సో ఇలానే కాన్వర్సేషన్స్తో మనం ఇంగ్లీష్ నేర్చుకుందాం అండ్ మీకు మేడం నా డైలీ లైఫ్లో ఈ సందర్భం నాకు చాలా ఇంపార్టెంట్ అంటే ఎక్కువగా నేను ఈ సిచ్యువేషన్స్ లో ఇంగ్లీష్ మాట్లాడాల్సి వస్తుంది దీనికోసం నేను నేర్చుకోవాలి అలా అన్న టాపిక్స్ ఏమైనా ఉంటే ప్లీజ్ ఫీల్ ఫ్రీ టు లెట్ మీ నో ఇన్ ద బిలో సో దాట్ నేను దాన్ని బట్టి మీకు కాన్వర్జేషన్స్ ని ప్రొవైడ్ చేయడానికి కాంటెంట్ ని డిఫరెంట్ డిఫరెంట్ గా ప్రొవైడ్ చేయడానికి బాగుంటుంది ఐ హోప్ యూ అండర్స్టాండ్ సో ఫ్రెండ్స్ దాట్స్ ఇట్ ఫర్ టుడే సెషన్ ఐ హోప్ యూ అండర్స్టాండ్ అనర్ అనదర్ సెషన్